హాయ్ హలో, Meetelanganapori ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఈరోజు వీడియోలో సింపుల్గా ఇంట్లోనే kandi podi ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. వీడియో చూసే ముందు నాలా మీలో ఎంతమంది kandi podi ఇష్టమో కామెంట్ చేసేయండి. ఫైవ్ ఐటమ్స్తో సింపుల్గా ఫిఫ్టీన్ మినిట్స్లో చేసేసుకోవచ్చు. ఎలా చేయాలో ప్రాసెస్ చూపిస్తాను, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మిస్ చేయకుండా చూసేయండి. ఒక బౌల్లో నేను కందిపప్పు తీసుకున్నాను, దాన్ని ఫ్రై చేస్తున్నాను. దోరగా వేయించుకోవాలి, యూనిఫామ్గా వేగేటట్లు మనం కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే మనకి ఒక దగ్గర మాడిపోయి ఒక దగ్గర వేగకుండా ఉంటుంది, టేస్ట్ అంత మంచిగా అనిపించదు. ఇలా వేయించుకున్న కందిపప్పు పక్కకు తీసుకొని ఒక స్పూన్ జీలకర్ర వేయించుకొని కందిపప్పు మీద పెట్టుకోవాలి. తర్వాత ఒక పన్నెండు ఎండుమిర్చి, ఇంకా కారంగా కావాలనుకున్న వాళ్ళు ఇంకా యాడ్ చేసుకోవచ్చు. ఒక రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని వేయించుకొని అవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తని పొడిలాగా మిక్సీ చేసుకోవాలి. చివరగా ఆ మెత్తని పొడిలో ఇంగువని యాడ్ చేసి మరొకసారి మిక్సీ పట్టినామంటే మనకి టేస్టీగా kandi podi రెడీ అయిపోతుంది. ఇలా సింపుల్గా ఇంట్లోనే రెడీ చేసుకున్న kandi podiని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇంకెందుకు లేటు, ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో అమ్మ చేతి స్పెషల్గా చేసిన పులిహోర చూపిస్తాను, మిస్ చేయకుండా వాచ్ చేయండి.